ముందుగా NDN News ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. ఇందులో భాగంగా ఈరోజు రాత్రి వేళ అందరూ కూడా ఈ పండుగ జరుపుకునే సందర్భంలో అత్యుత్సాహానికి లోనవి డ్రంకన్ కండిషన్లో వాహనాల మీద తిరుగుతూ రంకెలేసుకుంటూ ఉన్నట్లయితే వాళ్ళపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోబడుతుంది. మేము ఇక్కడ పొదలకూరు అండ్ మనుబోలు పోలీస్ స్టేషన్ పరిధిలో తొమ్మిది గంటల నుండి పన్నెండున్నర ఒంటి గంట వరకు విజిలెంట్గా విజిబుల్ పోలీసింగ్ కండక్ట్ చేస్తాము. ఎవరు కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకూడదు కాబట్టి మేము విజిలెంట్గా ఉండి ఎవరైనా ఓవర్ స్పీడ్తో బైక్ డ్రైవ్ చేసినా, వితౌట్ హెల్మెట్లతో డ్రంక్ అండ్ డ్రైవ్ కండిషన్లో కనుక మాకు దొరికినట్లయితే వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. ఈ పండుగని మంచి వాతావరణంలో మంచిగా జరుపుకోవాలి. రకరకాల భక్తులు ప్రేయర్కి వెళ్ళి వచ్చేవాళ్ళు ఉంటారు. సో వాళ్ళందరి పట్ల కూడా వాళ్ళు సున్నితంగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఏ విధమైనటువంటి వాళ్ళు ఓవర్ స్పీడ్ మెయిన్లీ దీన్ని కంట్రోల్ చేస్తాము. మరొకసారి NDN News వారికి మా ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఈ పండుగ వాతావరణంలో ఎవరైనా డ్రంక్ అండ్ డ్రైవ్లో కనుక మనం పట్టుకున్నట్లయితే వారి కోర్టు ముందు పెట్టడం జరుగుతుంది. Ten thousand rupees fine imposition కూడా ఉంది కాబట్టి సో వెహికల్ సీజింగ్ ఉంటుంది. టెన్ థౌజండ్ రూపీస్ ఫైన్ కూడా కోర్టులో కట్టాల్సి ఉంటుంది. కాబట్టి ఈ పండుగ వాతావరణంలో ఇంటి దగ్గర ఉండకుండా ఈ పోలీస్ స్టేషను, కోర్టు వైపు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి కంట్రోల్లో ఉండి ఈ పండుగ వాతావరణాన్ని ఎంజాయ్ చేయాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాం.
దీపక్ ఈఎన్టీ కేర్ గత ఐదు సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ ఒకటవ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కు దూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, ఒకటవ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, Nellore. Phone number eight six three double nine four eight six nine three.
ఇందులో భాగంగా ఈరోజు రాత్రి వేళ అందరూ కూడా ఈ పండుగ జరుపుకునే సందర్భంలో అత్యుత్సాహానికి లోనవి డ్రంకన్ కండిషన్లో వాహనాల మీద తిరుగుతూ రంకెలేసుకుంటూ ఉన్నట్లయితే వాళ్ళపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోబడుతుంది. మేము ఇక్కడ పొదలకూరు అండ్ మనుబోలు పోలీస్ స్టేషన్ పరిధిలో తొమ్మిది గంటల నుండి పన్నెండున్నర ఒంటి గంట వరకు విజిలెంట్గా విజిబుల్ పోలీసింగ్ కండక్ట్ చేస్తాము. ఎవరు కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకూడదు కాబట్టి మేము విజిలెంట్గా ఉండి ఎవరైనా ఓవర్ స్పీడ్తో బైక్ డ్రైవ్ చేసినా, వితౌట్ హెల్మెట్లతో డ్రంక్ అండ్ డ్రైవ్ కండిషన్లో కనుక మాకు దొరికినట్లయితే వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. వారి కోర్టు ముందు పెట్టడం జరుగుతుంది. Ten thousand rupees fine imposition కూడా ఉంది కాబట్టి సో వెహికల్ సీజింగ్ ఉంటుంది, టెన్ థౌజండ్ రూపీస్ ఫైన్ కూడా కోర్టులో కట్టాల్సి ఉంటుంది. కాబట్టి ఈ పండుగ వాతావరణంలో ఇంటి దగ్గర ఉండకుండా ఈ పోలీస్ స్టేషను, కోర్టు వైపు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి కంట్రోల్లో ఉండి ఈ పండుగ వాతావరణాన్ని ఎంజాయ్ చేయాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాం.